నువ్వు ఎవరి తాలూకో చెప్పరా. నీ అమ్మ తాలూకా, నీ అబ్బ తాలూకా, నీ అన్న తాలూకా, నీ తమ్ముడు తాలూకా, నీ చెల్లి తాలూకా, నీ అక్క తాలూకా, నువ్వు ఎవడి తాలూకో చెప్పరా. అలా చెబితేనే నీకు ఎల్కేజీలో అడ్మిషన్ ఇస్తారు. అర్థమవుతుందా? ముందు నువ్వు ఎవరి తాలూకో చెప్తే కానీ అడ్మిషన్ దొరకదు ఇక్కడ. నువ్వు ఎంబీబీఎస్ పూర్తి చేశాక కూడా ఇక్కడ కార్పొరేట్ హాస్పిటల్ ఓపెన్ చేయాలన్నా కూడా నువ్వు ఎవడి తాలూకో చెప్పి తీరాల్సిందే. ఆంధ్ర కింగ్ తాలూకా, తెలంగాణ కింగ్ తాలూకా, ఎవడి తాలూకో చెబితే కానీ నువ్వు ఇక్కడ హాస్పిటల్ ఓపెన్ చేయలేవు. ముందు చెప్పు, ఆ తర్వాతే హాస్పిటల్ ఓపెన్.